భూదందాలు, సహజ వనరుల దోపిడీపై Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ ధ్వజమెత్తారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన అక్రమాలు, దోపిడీలపై ప్రజలకు వాస్తవాలు తెలియజేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్వేతపత్రాలను విడుదల చేయడం జరుగుతుందని, వైసీపీ పాలకులు ఏ విధంగా అక్రమాలు, దందాలు నిర్వహించారో, ఎంత దోచుకున్నారో ఆధారాలతో సహా శ్వేతపత్రాల ద్వారా బయటపెడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నగర పార్టీ అధ్యక్షులు వట్టికుంట చిన్నబాబు, రాష్ట్ర నాయకులు సూరా సుధాకర్ రెడ్డి, బుల్లెట్ రమణ, మన్యం శ్రీనివాసులు, రజనీకాంత్ నాయుడు, ఆముదాల తులసి, సుబ్రహ్మణ్యం, జిల్లా నాయకులు ఓట్ల సురేంద్ర నాయుడు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో జరిగినటువంటి దోపిడీలు, అక్రమాలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా కూడా ప్రస్తుత పరిపాలన చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారి పైన బాధ్యత ఉంది కాబట్టి ఆయన మరి ఎన్నికలకు ముందే అన్నీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి దోపిడీలు, అక్రమాలు, ఒక సాగునీటి ప్రాజెక్టులు అయితేనేమి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పైన అయితేనేమి, అదేవిధంగా మరి ఇసుక పైన అయితేనేమి, సహజ వనరుల పైన అయితేనేమి, ఈ విధంగా చెప్పుకుంటూ ఆ రోజున గత ప్రభుత్వం పూర్తిగా తొంభై ఐదు శాతం ఫెయిల్యూర్ అయిపోయింది అని ప్రజలకు కూడా ఆ రోజుల్లో శ్వేతపత్రాల ద్వారా కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూదందాలు చేశారు, సహజ వనరుల దోపిడీ ఏ విధంగా జరిగిందో గత ఐదు సంవత్సరాల పరిపాలనలోని కూడా నిన్నటి రోజున మరి ప్రస్ఫుటంగా శ్వేతపత్రం విడుదల చేస్తూ దాన్ని కూడా అందరికీ అర్థమయ్యేలాగా మరి చెప్పడం, చూపడం కూడా జరిగింది. మనం అందరం కూడా చూడడం జరిగింది. పదమూడు వేల ఎనిమిది వందల ఎకరాల ఆవ భూముల్ని వైసీపీ నేతలకు దారాదత్తం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా తక్కువ ధరకి నలభై వేల ఎకరాలు కూడా కొనడం జరిగింది. ఇదంతా కూడా అధికారులను బెదిరించి భూములకు పట్టాలు తెచ్చుకునేవారు, వాటిలో భవన భవనాలు కూడా కట్టుకున్నారు. అదేవిధంగా ఈ రోజున వైసీపీ జిల్లా కార్యాలయాల కోసం రెండేసి ఎకరాలు నామమాత్రపు రుసుముతో ముప్పై మూడు ఏండ్ల లీజుకిచ్చుకున్నారు.